హాయ్ గైస్, ఈరోజు నేను వంకాయ ఉల్లికారం చేస్తున్నాను. ఎలా చేయాలో, ఇందులోకి ఏమేమి వాడానో ఒకసారి చూసేద్దామా మరి ఇంకెందుకు ఆలస్యం. Welcome to my channel Varam multi Gaddam. ముందుగా నేను ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది మిక్సీ జార్లోకి వేసుకుంటున్నానండి. అలాగే ఆరేడు రెబ్బల వెల్లుల్లి వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే కారం కూడా వేసుకుంటున్నాను ఒక స్పూను. మీకు కారంగా కావాలంటే ఇంకా కూడా కొద్దిగా వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మన టేస్ట్కి తగ్గ ఉప్పు కూడా వేసుకుంటున్నాను. వేసుకుని ఇప్పుడు మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాం. అలాగే ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని వంకాయల్ని మనం కట్ చేసుకుందాం. ఇక్కడ నేను రెండు వందల గ్రాముల వంకాయలు తీసుకుంటున్నానండి. గుత్తొంకాయకి మనం ఎలా కట్ చేసుకుంటామో తెలుసు కదా, అలాగే గుత్తొంకాయలాగే కట్ చేసుకోవాలి దీన్ని కూడా. అందులో పుచ్చులు పురుగులు ఏమైనా ఉన్నాయేమో చూసుకొని కట్ చేసుకోవాలండి. మనం ఇప్పుడు అన్నీ కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ని వంకాయలో మనం ఫిల్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనం కట్ చేసుకున్న వంకాయలో ఈ పేస్ట్ని ఫిల్ చేసుకోవాలి. అన్ని వంకాయలకి ఇదే విధంగా ఫిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వంకాయ ఉల్లికారము ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. భలే వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు కనుక నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనము అన్ని వంకాయలకి ఇలాగే స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చేసేసుకున్న తర్వాత ముందుగా మనము దీన్ని ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్న తర్వాత కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. మన కర్రీకి ఎంత కావాలో అంత. ఈ ఉల్లికారం, వంకాయ ఉల్లికారానికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. మీరు కావాలనుకుంటే తగ్గించుకోండి కొద్దిగా. ఇప్పుడు మనము జీలకర్ర వేసుకుందాం. ఆవాలు జీలకర్ర రెండు కలిపి వేసాను నేను. వేసుకున్న తర్వాత ఒక ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత మనము ముందుగా కట్ చేసి వంకాయలకి స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆ వంకాయలను కూడా ఒకటొకటిగా వేసుకోవాలి. ఒకేసారి వేస్తే ఆయిల్ మీద పడుతుంది. మెల్లగా చూసుకుంటూ ఒకటొకటి అందులోకి వేసుకొని వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతుంది, లోపల ఉడకదు. అదే మీడియం ఫ్లేమ్లో పెట్టారంటే మంచిగా కుక్ అవుతుంది వంకాయ. అన్నిటినీ మనం మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఒకసారి టర్న్ చేసుకుందాము వంకాయని. చేసుకున్న తర్వాత మనము ముందుగా మిక్సీకేసి పక్కన పెట్టుకున్నాము కదా పేస్ట్, మిగిలింది కదా కొద్దిగా, ఆ మిగిలిన పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకుని మంచిగా కుక్ చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ కదా, చాలా ఇంగ్రీడియంట్స్ కూడా వాడ వాడాల్సిన పని లేదు. విత్ ఇన్ టెన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. మన ఇంట్లో కానీ కర్రీస్ ఏం లేనప్పుడు ఇలా ట్రై చేసుకొని ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. టేస్ట్ టేస్ట్ బాగుంటుంది, టైము ఎక్కువ పట్టదు, ఇంగ్రీడియంట్స్ ఎక్కువ వాడాల్సిన పని లేదు కదా. ఒకసారి ట్రై చేయండి. చూస్తుంటే సూపర్గా ఉంది కదా వంకాయ. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక five to ten minutes cook చేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇందులోకి వాటర్ కూడా వేయలేదండి, మీరు చూసారా, అబ్జర్వ్ చేసారా? నేను వాటర్ కూడా వేయలేదు కొద్దిగా కూడా. దీనికి వాటర్ కూడా వేయాల్సిన పని లేదండి. మనం ఏదైతే ఆయిల్ వేసుకుంటామో ఇందులో స్టఫింగ్ పెట్టాం కదా, ఆ పేస్ట్లో ఉన్న వాట్ కొద్దిగా తడి ఆయిల్ ఇదే సరిపోతుంది. దీనికి ఇంక వాటర్ వేయాల్సిన పని లేదు, వాటర్ వేయొద్దు కూడా.
అంతేనండి, మన ఉల్లిపాయ వంకాయ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్టేసుకుందాం. కలుపుకుని ఒకసారి. అంతే, మన వంకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. చాలా టేస్టీ టేస్టీ కర్రీ కదా, చూడడానికి కూడా చాలా యమ్మీగా ఉంది కదా. Thank you for watching.